హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని వీడియోస్ షార్ట్స్ అన్నీ చూసి లాస్ట్లో లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి చూసిన తర్వాత. ఈరోజైతే వంట స్టార్ట్ చేస్తున్నాను. టైం వచ్చి ట్వెల్వ్ థర్టీ దాటింది, లేట్ అయిపోయింది ఈరోజు. ఇంకా చూడండి ఇవి ఏం తీసుకొచ్చాను ఈరోజు, బెండకాయలు తీసుకొచ్చాండి. ఇప్పుడే కడిగి పక్కన పెట్టాను బెండకాయల్ని. వీటితోని కూర చేస్తాను. అసలు మా వారికి అయితే బెండకాయ కూర అంటేనే ఇష్టం లేదు, కానీ నాకు ఇష్టం. కానీ ఒక ఒక వెరైటీగా చేస్తే మాత్రం తింటారు. అది బెండకాయ కూర అంటే ఇప్పటికిప్పుడు కడిగి చేస్తే బంకలాగా అవుతుంది అనుకుంటాం కదా. వీటిని ముక్కల్ని ఇట్లా స్ట్రైట్గా అడ్డంగా కాకుండా క్రాస్గా కట్ చేస్తే బెండకాయ జిగురు కాదంటండి, మంచిగా వస్తుందట. ఒకసారి అయితే మనం కూడా ట్రై చేసి చూద్దామా. ఈ బెండకాయలను అయితే అండి ఇలాగ క్రాస్గా కట్ చేసుకోవాలట మనం, అప్పుడు బంక కాకుండా ఉంటుందంట. చూస్తున్నారు కదా, ఇలాగా ఈ షేప్లో కట్ చేసుకుంటే మాత్రం బంకలాగా అవ్వకుండా ఉంటుందంటండి. ఒకసారి అయితే మనం కూడా చూద్దాం ఎంతవరకు అది నిజమవుతుందో అనేది. ఈ బెండకాయలు కట్ చేయాలంటే భయం అండి బాబు, ఇందులో పురుగులు ఉంటాయి కదా, అందుకే చాలా జాగ్రత్తగా అయితే చూసి కట్ చేసుకోవాలి. ఒక్కో ముక్క ఒక్కో ముక్క చూసుకోవాలి. ఇక అన్ని ముక్కలన్నీ ఇలాగే కట్ చేస్తానండి. బెండకాయలు అయితే కట్ చేస్తున్నా అండి ఇక్కడ. మీ అందరి వంటలు అయిపోయాయా? నాతో అయితే కమెంట్స్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎవరు కమెంట్స్ పెట్టట్లేదు నాకు, ఒకసారి అయితే కమెంట్ చేయండి నాకు. నాకు తెలిసి మీ అందరి వంటలు అయిపోయే ఉంటాయి, నాదే లేట్ అయిపోయిందేమో అనుకుంటున్నా. కొంచెం ఎందుకో లేట్ చేసా అండి ఈరోజు, చెయ్యొచ్చులే నిదానంగా అని లేట్ చేసేసాను.
ఇంక ఇవన్నీ కట్ చేసిన తర్వాత కర్రీ చేసేటప్పుడు అయితే చూద్దామండి. అప్పుడు అసలు బంక్ అవుతుందా లేదా, జిగురు జిగురు అవుతుందా లేదా, ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది అప్పుడు చూద్దాము. ప్యాన్ పెట్టేసాను, ఆయిల్ అయితే వేసేసానండి. స్టవ్ ఆన్లోనే ఉంది. ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఇప్పుడు పోపు దినుసులు అయితే వేస్తాను. ముందుగా అయితే ఈ పచ్చిమిర్చి వేస్తున్నా. పోపు దినుసులు అయితే వేసుకుందాము. ఉల్లిపాయ అయితే ఒకటి కట్ చేసుకున్నా అండి. ఒకటే ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. బెండకాయ కూర కొంచెమే అవుతుంది కదా, ఉల్లిపాయ లేకపోతే టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ వేసేద్దాము. కొంచెం పసుపు వేస్తున్నా అండి. ఈ ఉల్లిపాయలు హాఫ్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు బెండకాయ వేస్తాను. ఇక్కడ ఒక పక్క అయితే రైస్ కూడా పెట్టానండి. రైస్ కూడా అయిపోతుంది.
ఇప్పుడు బెండకాయ వేసేద్దాము. చూసారు కదా ముక్కలు ఎలాగా కోసానో చూపించాను కదా ఇందాక కట్ చేసేటప్పుడు. ఇలాగా క్రాస్గా కట్ చేసుకున్నాను మొత్తం. దీనిలో వేస్తున్నాను. దీన్ని అయితే ఇలాగ ఒకసారి కలిపి వదిలేద్దామండి, మాటి మాటికైతే కలపకూడదు. చూస్తున్నారు కదా మగ్గిపోతుంది ఇక్కడ. ఈలోగా అయితే అండి నేను ఎన్ని వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. వీటినైతే తొక్క పూర్తిగా తీయొద్దండి, తొక్క కొంచెం ఉంచుకోవాలి. మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసుకుని దీనిలో కర్రీకి సరిపడా కారం అయితే వేస్తాను. వేసి నేనైతే మిక్సీ పడతానండి. ఇప్పుడు దీనిలో అయితే సాల్ట్ వేసుకుందాం కర్రీలో. ఒకసారి అయితే కలుపుదాం. ఇప్పుడు దీని మీద మూత అయితే పెట్టుకుందామండి.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. అంత బంకగా అయితే ఏం అవ్వట్లేదండి, బాగానే వస్తుంది. కాకపోతే ఇంకాస్త మగ్గాలి ముక్కలు. మళ్ళీ మూత పెట్టుకొని కాసేపు అయితే ఇలా మగ్గించుకుందాము. నేను ఆల్రెడీ ఇదైతే కారం అయితే మిక్సీ వేసుకొని వచ్చేసాను. చూసారు కదా, ఇలా ఉండాలండి, మరీ ముద్దలాగా అయిపోకుండా ఉండాలి. అక్కడ బెండకాయ కూర అయితే మగ్గిపోతుందండి. ఇంకా నేనైతే వచ్చి కూర్చున్నాను. ఈ చెమటలు చూసారా ఎట్లా కారిపోతున్నాయో. వాతావరణము మబ్బులు మబ్బులుగా ఉంటుంది, ఉక్కపోతగా ఉంటుంది. అసలు ఒక్క నిమిషం కూడా ఫ్యాన్ లేకుండా ఉండే పరిస్థితి అయితే లేదు ఇంట్లో. మాకైతే బాగా ఖమ్మంలో అయితే ఉక్కపోతగానే ఉంటుంది. బయట చూడటానికి చల్లగాలి వేస్తుంది, కానీ మాకు ఇంట్లో మాత్రం ఉక్కపోతగా ఉంటుంది. అందుకే వచ్చి ఇక్కడ ఫ్యాన్ కింద కూర్చున్నాను. ఈ బెండకాయ కూర చేస్తున్నప్పుడల్లా నాకైతే మా నాయనమ్మ గుర్తొస్తుందండి. మా నాయనమ్మ మా చిన్నప్పుడు బెండకాయ కూర ఎలా చేసేదంటే, బెండకాయ ముక్కలు మంచిగా లావు లావుగా కట్ చేసుకొని వాటిని అయితే నూనెలో మగ్గిస్తుంది, కానీ అవి డీప్ ఫ్రై అయితే చేయదండి. ముక్కలు మంచిగా నూనెలో మగ్గిపోయి చూడటానికి గ్రీన్గా కనిపిస్తాయి, కానీ మంచిగా మగ్గిపోతాయండి, మెత్తగా ఉంటాయి ముక్కలు. కూర మాత్రం సూపర్ టేస్టీగా ఉండేదండి. ఆ టైంలో చేసిన వంటలు ఇప్పుడు మనం చేద్దామన్నా అంత టేస్టీగా రావేమో అని నాకైతే అనిపిస్తుంది. మా నాయనమ్మ అంత బాగా చేసుకునేది, ఒక్కతే ఉండేది కదా, వంటలు చక్కగా చేసుకుని మంచిగా తినే టైంకి వంట చేసుకునేదండి. తినే ఆ టైంకి వంట చేసుకుని వేడి వేడిగా తినేది. మాకైతే ముద్దలు కలిపి పెట్టేది. ఆ ముద్దలు ఇప్పటికీ మాకు గుర్తే, మేమైతే లైఫ్ లాంగ్ మర్చిపోలేము. నాకు బెండకాయ కూర చేసినప్పుడల్లా మా నాయనమ్మ చేసేదే గుర్తొస్తుంది. అందుకే అప్పుడప్పుడు నేను కూడా అలాగే చేస్తుంటాను. కానీ ఎక్కడో టేస్ట్ అయితే మిస్ అవుతుంటుందండి, అంత టేస్టీగా అయితే రాదు. మరి ఇప్పటి కూరగాయల వల్ల తేడానో ఏంటో తెలియదు, చేసే విధానంలో తేడానో తెలియదు, కానీ యాజ్ it ఈస్గా అలాగే చేసినా ఆ టేస్ట్ అయితే అనిపించదు నాకు. ఎక్కడో టేస్ట్ మిస్ అయినట్లుగానే అనిపిస్తుంది. మరి ఈరోజు అయితే ఎలా వస్తుందో చూద్దాము. ఇంకా వెళ్ళి కూర చూద్దాం పదండి.
ఈ మాట మాత్రం వాస్తవం అండి. బెండకాయ ముక్కల్ని ఇలాగ క్రాస్గా కట్ చేసుకుంటే మాత్రం ఇంత జిగురు జిగురుగా అయితే ఏం అవ్వట్లేదు కర్రీ. ఎందుకంటే అప్పటికప్పుడే కడిగాను నేను బెండకాయలు, కడిగి వెంటనే కట్ చేశాను. అంత జిగురుగా అయితే ఏం అనిపించట్లేదండి. అదే మనం మామూలుగా స్ట్రైట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, ఆ గింజలు మొత్తం బెండకాయల్లో ఉండవండి, మొత్తం ముక్కలన్నీ తునిగిపోయి గింజలు మొత్తం బయటే కనిపిస్తాయి మనకి, అలా అవుతాయి కదా. కానీ ఇప్పుడు మాత్రం అలా ఏం కావట్లేదు, చాలా వరకు బెటర్ అండి. ఈ విధంగా చేసుకుంటే మాత్రం బంక్ అవ్వకుండా జిగురు అవ్వకుండా బాగుంది కూర, మంచిగా అనిపిస్తుంది చూడటానికి. ఇంకాసేపు మగ్గనిద్దామండి దీన్ని. ఇంకా మగ్గిపోయాయండి. ఇంకా కారం అయితే వేసుకోవచ్చు మనం. ఇంకా వే ఎక్కువగా డీప్ ఫ్రై అయితే మాత్రం మా వారు తినరు. ఇంక ఇలాగైతే సరిపోతుంది. ఇంకా కారం అయితే వేస్తాను. ఇందాక మనం పట్టుకొచ్చాం కదా కారం, ఈ కారం అయితే వేస్తున్నాను. మామూలుగా మనం వెల్లుల్లిపాయల్ని దంచి కూరలో వేసుకునే దానికి, ఇలాగా వెల్లుల్లి కారం తయారు చేసుకొని కూరలో వేసుకునే దానికి చాలా డిఫరెన్స్, టేస్ట్లో చాలా డిఫరెన్స్ వస్తుందండి. ఇలా చేస్తే మా వారు తింటారు. మామూలుగా చేస్తే మాత్రం బెండకాయ కూర అంటే అస్సలు ఇష్టం ఉండదు ఆయనకి. ఇలా చేస్తే మాత్రం బాగుందని చెప్పి తింటారు. అందుకే బెండకాయ చేసేటప్పుడు ఎప్పుడైనా ఇలాగే చేస్తున్నాను నేను. ఇంకా ఒక్క నిమిషం ఉంచేసి బంద్ చేసేద్దామండి. ఒక్క నిమిషం కాసేపు అలా మూత పెట్టేసి తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నాను. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ కూర.
బెండకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే ఆకలి వస్తుంది, నేను తినేసేయాలి. ఇంకా మా వారైతే రాలేదు, వచ్చే టైం అవుతుంది అని వెయిట్ చేస్తున్నాను, ఆయన కోసం వెయిట్ చేస్తున్నాను. వచ్చిన తర్వాత తింటాను ఇంకా.